అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్లో ఉంటున్న మా పిన్ని మాలక్క గారు మల్లికార్జున్ల కుమారుడు అక్కిరెడ్డి వెంకట సుభాష్ మరియు నాగ తేజస్వి గార్ల పెళ్లి రోజు సందర్భంగా నెల్లూరులో గీతామయి బాలభవన్లోని పిల్లలకు ఈరోజు మంచి భోజనాన్ని మరియు పండ్లు, బిస్కెట్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే పిల్లల మనసు చాలా, వాళ్ళ మనసు స్వచ్ఛంగా ఉంటుంది. వారి దీవెనలు మనకు వస్తే మనకు అంతా బాగుంటుంది. అట్లా మా పిన్ని గారు ఈరోజు కేవలం పిల్లల మధ్య మా కొడుకు పెళ్లి రోజు చేయాలి అని తలిచి మన ఫౌండేషన్కి తెలిపిందండి. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న మా తమ్ముడు మరదలకి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ ఒకసారి happy married life Subhash Tejaswi, wish you happy married life Subhash Tejaswi కావాలని ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, పిల్లా పాపలతో ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా విశ్వమాత సేవ ఫౌండేషన్ తరఫున కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మా ఫౌండేషన్ సభ్యులు రాధక్క, సుజాత, రాములకు ధన్యవాదాలు తెలుపుతూ ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చిన గీతామయి బాలభవన్ వ్యవస్థాపకులు పాండు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ happy married life Subhash, happy married life Subhash Venkata Tejaswi, wish you happy married life, married life,
Subhash, wish you happy married life.
God bless you.
Okay, thank you.
శ్రీరస్తు శుభమస్తు.
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా.
తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా.
సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టిన,
మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని,
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టు.